హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Nenu Mee Sita. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు అందరూ కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మన వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేస్తున్నానండి. ఈరోజు సండే రోజు వ్లాగ్ అండి ఇది. ఆదివారం రోజున మాకు పొలాల్లో వినాయకుని స్వయంభు దొరికితే అక్కడే వినాయకుని గుడి కట్టారని చెప్పాను కదా, ఆ గుడిలో అన్న సమారాధన జరుగుతుందండి. ఇంకందుకని మా వీధిలో ఉన్న వాళ్ళందరం కూడా అన్న సమారాధనకి వెళ్ళాము. అదే రోజు సాయంత్రం చంద్రగ్రహణం కూడా ఉంది కదండి. చంద్రగ్రహణానికి ముందు, చంద్రగ్రహణం అయిపోయిన తర్వాత మా ఇంట్లో మా పనులన్నీ ఎలా జరుగుతాయి అనేదంతా కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. ఈ సండే రోజున మధ్యాహ్నం నుంచి వ్లాగ్ అనేది స్టార్ట్ చేశానండి. ఎండ మాత్రం గట్టిగా ఎరగదీసేస్తుందండి. ఇంకా ఈ వినాయకుని గుడి ఊరికి చివరున్న పొలాల్లో ఉంటుంది. ఇంకా ఊళ్ళో నుంచి గుడి దగ్గరికి ఆటోలు పెట్టారండి. మేము మా వీధిలో ఉన్న వాళ్ళందరం కూడా ఒక పది మంది వరకు ఉంటాము. అందరం కలిసి నడవడం మొదలుపెట్టాము. ఈలోగా ఒక ఆటో వచ్చింది. పెద్దవాళ్ళందరూ ఇంకా నడవలేని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళందరినీ ఆటో ఎక్కించేసి మేము మాత్రం నడుచుకుంటూ గుడి దగ్గరికి వచ్చేసాము. ఇంకా వచ్చేసరికి అన్న సమారాధన అయితే జరుగుతుందండి. నేను చెప్పాను కదా తోటలోనే వినాయకుని గుడి కట్టారు అనేసి. ఇదంతా కూడా జీడి మామిడి తోట అండి. ఈ మధ్య కాలంలో ఈ గుడి గురించి నేను చాలాసార్లు మీతో చెప్పానండి. కానీ ప్రతి వీడియో పెట్టినప్పుడు మన సబ్స్క్రైబర్లు కాకుండా కొత్తగా చూసేవాళ్ళు కూడా మన ఛానల్కి వస్తూ ఉంటారండి. గుడి గురించి వాళ్ళకు కూడా తెలిసేలాగా చెప్దామనేసి మరొకసారి చెప్తున్నాను. మా ఊరి పొలాల్లోనండి ఇదంతా కూడా జీడిమామిడి తోట. ఒకరి పొలంలో తేగలు తవ్వుతూ ఉండగా ఆ తేగల పాత్రలో వినాయకుని స్వయంభు దొరికిందంటండి. ఇంకా ఆ స్వయంభు దొరికిన దగ్గర నుంచి ఇక్కడ చిన్న చిన్నగా పూజలు చేయడం అయితే మొదలుపెట్టారు. అలా ఇలా ఇలా ఇంత పెద్ద గుడి అయితే కట్టారండి. ఈ కొత్తగా కట్టిన వినాయకుని గుడి ప్రతిష్ట మార్చి నెలలో జరిగిందండి. గుడి కట్టిన తర్వాత ఇదే మొదటి వినాయక చవితి. ఇంకా ఊరేగింపులు అన్నీ అయిపోయాయి. ఇలా తోటలో అందరం కలిసి ఇలా అన్న సమారాధన చేస్తుంటే మాత్రం నాకు కార్తీక మాసంలో వనభోజనాలు చేస్తున్న ఫీలింగ్ అయితే వచ్చిందండి. వినాయక చవితి సందర్భంగా మా ఊర్లో జరిగిన ఐదవ అన్న సమారాధన అండి ఇది. ఇప్పటికే నాలుగు అన్న సమారాధనలు కూడా పూర్తయ్యాయి. ఇంకా వినాయక చవితి మొదలైన దగ్గర నుంచి ఎంత హడావిడోనండి. ఇంకా పూజలు చేసుకోవడం, ఊరేగింపులు, అన్న సమారాధనలు ఇలా చాలా సరదా సరదాగా అయితే గడిచిపోయాయండి. ఇంకా మా ఊర్లో జరిగిన అన్న సమారాధన కూడా మీతో షేర్ చేద్దామనేసి ఒక చిన్న వీడియో క్లిప్ అయితే ఇక్కడ కూడా తీశాను. ముందుగా వినాయకుని దర్శనం చేసేసుకుని ఆ తర్వాత చెట్ల కింద కూర్చుని అందరం కలిసి భోజనం కూడా చేసేసి ఇంటికి బయలుదేరామండి. ఇంకా తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా మన వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతూ ఉంటుంది.
మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు ఈ వీడియోనే కాకుండా వెనక్కి వెళ్ళి ప్రీవియస్ వీడియోలు కూడా చెక్ చేయండి. ఇంకా వ్లాగ్స్ బాగుంటున్నాయి అనుకుంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి లైక్ అనే బటన్ ఉంటుందండి కింద, ఆ బటన్ని ప్రెస్ చేశారంటే మన వీడియో లైక్ అవుతుందండి. అందరూ ఒక చిన్న లైక్ కూడా ఇచ్చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్లో కూడా ఇలాంటి వ్లాగ్స్ వాళ్ళకు కూడా నచ్చుతాయి అనుకుంటే మీ ఫ్రెండ్స్కి కూడా తప్పకుండా షేర్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వచ్చేస్తే అన్నసమారాధన అయిపోయింది, ఇంటికి వచ్చాము. ఇంత ఎండలో భోజనం చేసి వచ్చేసరికి ఎక్కడ లేని నీరసమంతా మనకే వచ్చేస్తుందండి. అప్పటి వరకు యాక్టివ్గానే ఉంటాం కానీ ఇంకప్పుడు చాలా బద్ధకంగా అనిపించేస్తుంది, పొట్ట బరువెక్కిపోయి. ఇంకా హెడేక్గా ఉందనేసి కాసేపు పడుకున్నాము. ఇప్పుడు మధ్యాహ్నం మూడు మూడున్నర ఆ టైం అవుతుంది. ఇంక ఇప్పుడు ఏం చేశానంటే మిషన్ పెట్టానండి. ఇంట్లో మిషన్ ఉన్నప్పటికీ నాకు ఎందుకో తెలియదు కానండి, మిషన్ కుట్టాలంటే చాలా బద్ధకంగా అనిపించేస్తుంది. నా బ్లౌజెస్ కుట్టడానికి ఏమో అమ్మ పిన్ని ఉన్నారు, నాకేమో ఇద్దరు అబ్బాయిలే కదా. ఒకవేళ ఇంట్లో అమ్మాయి ఉన్నా కానీ ఏదో ఒకటి కుట్టాలనిపిస్తుంది. అలాంటప్పుడైనా మిషన్ కుట్టేదాన్నేమో. ఇంకా చాలా చిరాకండి మిషన్ పెట్టాలంటేని. ఈరోజు మాత్రం చిన్నోడు గురించే మిషన్ పెట్టాను. ఎందుకంటే ఈ మధ్యన పిల్లలిద్దరికీ ఆన్లైన్లోనే షార్ట్లు ఆర్డర్ పెట్టానండి. పెద్దోడికి వచ్చిన సైజ్ ఏమో కరెక్ట్గా సరిపోయాయి ఆడికి, చిన్నోడికేమో ఆ ఎలాస్టిక్ దగ్గర నడుము దగ్గర కొంచెం లూజ్ అయిపోయాయండి. ఇంకా సరే అన్నయ్యకి ఇచ్చేయమ్మా, నీకు తర్వాత కొంటానులే అంటే, లేదు నాకు ఇవే కావాలి, నువ్వు మిషన్ పెట్టి ఇక్కడ ఎలా కుట్టేసావు అనుకో నాకు సరిపోతుంది అనేసి ఐడియా కూడా వాడే ఇచ్చేశాడు. ఇంకందుకని నాలుగైదు రోజుల నుంచి అలానే గెంటేస్తున్నాను, ఈరోజు వేస్తాను రేపు వేస్తాను అనేసి. ఈరోజు నా పీకల మీద కూర్చున్నాడు వేస్తావా వేయవా అనేసి. ఇంకందుకని ముందుగా మిషన్ పెట్టి వాడి షార్ట్లు సైజ్ చేసేసాను. ఇప్పుడు మేము వెంటనే కారం గవ్వలు వండడానికి పిండిని కలిపేసుకుంటున్నామండి. గవ్వలు వండినప్పుడు మైదా పిండితో చేస్తే క్రిస్పీగా చాలా బాగుంటాయి. కానీ మైదాని ఎక్కువగా వాడడం మంచిది కాదు కాబట్టి అందులోనే మనం పిల్లలకే స్నాక్స్ బాక్స్లో వేస్తాం కదా. ఇంకా మైదా పిండికి బదులుగా గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. ఈరోజు మేము కేజీ గోధుమ పిండిని తీసుకున్నామండి. కేజీ గోధుమ పిండిలో ఒక గుప్పెడు ఉప్మా నూక ఉంటుంది కదా, తెల్ల నూక, ఒక గుప్పెడు నూక వేసుకున్నాము. రుచికి తగినంత సాల్టు, రెండు స్పూన్ల కారాన్ని కూడా వేసేసుకుని ఇంకా వేడి చేసుకున్న నూనెని కానీ లేదంటే నెయ్యిని కానీ వేసుకుని పిండిని కలిపేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం కొంచెంగా నీళ్ళని వేసుకుంటూ మనం చపాతీ ముద్దలా కలిపేసుకోవాలి. చాలా సింపుల్గా అయిపోతాయండి గవ్వలు. ముందు పిండి వంట మొదలు పెట్టేదాకా ఇంట్రెస్ట్ ఉండదు, ఒకసారి మొదలు పెట్టామంటే ఇంట్రెస్ట్ వచ్చేస్తుంది. ఇదిగోండి ఇలా చపాతీ ముద్దలా కలిపేసుకుని ఒక తడి క్లాత్ని కూడా పైన వేసుకుని పక్కకు పెట్టేసుకోవాలి. ఇలా తడి క్లాత్ని వేసుకోవడం వల్ల పిండి ముద్ద పొడి బారకుండా ఉంటుంది. కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ ఇలా చిన్న చిన్న ఉండల్లా చేసేసుకుని గవ్వల బల్ల పైన ఇలా ప్రెస్ చేసామనుకోండి గవ్వలు వచ్చేస్తాయి. గవ్వలు మాత్రం మా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. తీపి గవ్వలు అయితే ఇంకా ఇష్టంగా తింటారు. కానీ ఇదివరకు నేను తీపి గవ్వలు ఎలా చేయాలో చూపించాను. అందులోనూ ఇంట్లోనూ బెల్లం కూడా లేదండి. మళ్ళీ బెల్లం తీసుకురమ్మనాలంటే ఇంకా ఎక్కువ టైం పట్టేస్తుంది కదా అనేసి కారం గవ్వలే చేసేస్తున్నాము. ముందుగా చేసి పెట్టుకున్న గవ్వల్ని ఒకేసారి వేడివేడిగా ఉన్న నూనెలో వేసి డీప్ ఫ్రై చేసేసామంటే కారం గవ్వలు రెడీ అయిపోతాయండి. ఇదే గవ్వల్ని మనం బెల్లాన్ని పాకం పట్టి పాకంలో వేసుకున్నామంటే తీపి గవ్వలు కూడా రెడీ అవుతాయి. ఇలా పిండి వంటలు ఏమన్నా చేసుకున్నప్పుడు ఇద్దరు మనుషులకి ఫుల్గా పని ఉంటుందండి. ఒకళ్ళమే చేయాలంటే కష్టమైపోతుంది. నేనేమో గవ్వలు చేసిస్తుంటే అమ్మమ్మేమో డీప్ ఫ్రై చేసేస్తుంది. ఈ లోపల మా చిన్నోడు కూడా వచ్చాడు. నేను వాడిని ఉండలు చేసి నాకు ఇవ్వమ్మ, నేను గవ్వలు చేస్తానంటే అలా కాదంట, నేను ఉండలు చేసిస్తే వాడు గవ్వలు చేస్తాడంట. ఇంకా సరే అనేసి వాడు కూడా చాలా వరకు సాయం చేశాడండి. కాసేపటికి పెద్దోడు కూడా వచ్చాడు. ఇద్దరూ కలిసి ఉండలు చుట్టేసి ఇచ్చేస్తుంటే నేనేమో గవ్వలు చేసేసాను, అమ్మమ్మేమో డీప్ ఫ్రై చేసేసింది. ఈరోజు గవ్వలు వండడానికి మాత్రం పిల్లలిద్దరూ చాలా హెల్ప్ చేశారండి. ఇంకా అందరి చేతుల మీదుగా గవ్వలైతే వండేసాము. గవ్వలు మాత్రం క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగా వచ్చాయండి. వంట రాని వాళ్ళు కూడా ఇంకా మనం ఎలా చేసినా కానీ గవ్వలు అయితే పర్ఫెక్ట్గా బాగానే వచ్చేస్తాయి. ఇంకా అలా వండేసిన తర్వాత ఫాస్ట్ ఫాస్ట్గా వంటను చేసేసి ముందు పిల్లలకైతే తినిపించేస్తున్నానండి. ఎందుకంటే ఈరోజు సాయంత్రం చంద్రగ్రహణం ఉంది కదా, ఈ చంద్రగ్రహణానికి మా ఇంట్లో ఒక పెద్ద స్టోరీనే చేసేసారండి పిల్లలు. అదేంటో చెప్తాను వినండి. పిల్లలందరూ బయట ఆడుకుంటారు కదండి. ఆడుకున్నప్పుడు ఈరోజు చంద్రగ్రహణం అంటరా, చూడకూడదంట, ఇంకా తొందరగా భోజనం కూడా చేసేయాలంట అనేసి చెప్పుకున్నట్టున్నారండి పిల్లలందరూ. అందులోనూ మా ఊర్లో చాటింపు కూడా వేశారు. ఏమనంటే ఏ ఏ రాశుల వాళ్ళు చూడకూడదు, ఇంకా కొన్ని పేర్లు కూడా చదివారండి. ఆ పేర్లు ఉన్న వాళ్ళు కూడా చూడకూడదు అనేసి. ఇవన్నీ పిల్లలు విన్నారు కదా. ఇంకా తొందరగా ఇంటికి వచ్చేసి అమ్మ చంద్రగ్రహణం వచ్చేస్తుంది, ఇక స్నానం చేసేసి ఆ భోజనం చేసేసి మనం బయటికి రాకూడదు అనేసి, ఇంకేముంది ఆ చంద్రగ్రహణం వచ్చేసే టైం అయిపోయింది అనేసి నన్ను కంగారు పెట్టేశారు, వాళ్ళు కంగారు పడిపోయారు. ఇంకా ఆ చూడకూడని రాశుల్లో మా చిన్నోడి రాశి కూడా ఉందండి. ఇంకా నేనేంటంటే నోట్లో గమ్మున అక్క ఆ రాశి నీదే అని చెప్పాను. ఇంకా మా చూ చిన్నోడు చూడండి, ఇంకా బయటకు వచ్చినా లోపలికి వెళ్ళినా కళ్ళు మూసుకుని నడవడం మొదలెట్టాడు. ఇంకా మా తాతయ్య అయితే బాగా నమ్ముతారండి. ఎప్పుడు కూడా మేము చంద్రగ్రహణం కానీ సూర్యగ్రహణం కానీ వచ్చిందంటే, ఇంతకుముందు చూపించాను కదండి దర్భగడ్డి అనేసి అంటారు కదా, అది గుళ్ళో పూజారులు ఇస్తారు కదా, అవి తీసుకొచ్చి పచ్చళ్ళలోను ఇంకా నిలవ ఉండే వాటిల్లో వాటిని వేసుకుంటారు కదా. అంటే ఆ చంద్రగ్రహణం ఏమంటారు దాని పవర్ అనేది వీటి మీద పడిందంటే నిలవ ఉండే పచ్చళ్ళు కానీ నిల్వ ఉండే పప్పులు కానీ పాడవుతాయి అనేసి పెద్దవాళ్ళు నమ్ముతారు కదా.
ఇంకా అలా నేను ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి చూస్తాను, ఎప్పుడు చంద్రగ్రహణం వచ్చినా సూర్యగ్రహణం వచ్చినా మాకు ఊళ్ళోనే పూజారి గారు ఇంటింటికి తిరిగి ఆ దర్భగడ్డ అనేది ఇచ్చేవారండి. ఈరోజు కూడా తాతయ్య గుడి దగ్గరికి వెళ్ళి దర్భగడ్డ తీసుకొచ్చారు. ఇంకా అమ్మమ్మ ఏమో పచ్చళ్ళలోను వేసేస్తుంది, నేనేమో ఆ నిలవ ఉండే పప్పులు ఉంటాయి కదండి, ఎక్కువ క్వాంటిటీలో మన ఇంట్లో ఉంటాయి కదా, అలాంటివి పాడవకుండా ఉంటాయంట. ఇలా ఎప్పుడు గ్రహణం వచ్చినా కానీ ఇంట్లో తినే వస్తువులన్నిటిలోనూ ఇలా దర్భగడ్డ అయితే మేము ఎప్పుడూ వేసేసుకుంటామండి. కొంతమంది నమ్ముతారు, కొంతమంది నమ్మరనుకోండి, ఎవరిష్టం వాళ్ళది. అమ్మమ్మ తాతయ్య అయితే బాగా నమ్ముతారు, మా మావయ్య అయితే అస్సలు నమ్మరండి. మేము ఏమన్నా చేస్తున్నాం అనుకోండి ఇలాంటి వెనకాల నుంచి వంకలు పెడతారు. ఇంకా నేనైతే అటు ఇటు కాకుండా ఉంటానండి, ఒక్కోసారి నమ్ముతాను, ఒక్కోసారి నమ్మను అన్నట్టు ఉంటుంది. ఇంకా ఇలా మేము ముందు రోజు అదే గ్రహణానికి ముందే అన్నిటిలోనూ కూడా దర్భగడ్డ అనేది వేసేసుకుంటాము. గ్రహణానికి ముందు చేసుకున్న పనుల్ని చూపించాను కదండి. ఇప్పుడు గ్రహణం తర్వాత చేసుకున్న పనులు ఏంటంటే, ఇది చంద్రగ్రహణం కావడం వల్ల రాత్రి సమయంలో వచ్చింది కదండి. ఇంకా అందుకని ఉదయాన్నే పెందల కడనే నిద్ర లేచి ముందు స్నానం చేసేసి, తల స్నానం చేసేసి, అప్పుడు ఇంటి లోపల ఇంటి చుట్టూరు కూడా తుడుచుకుని కలాపు చిమ్మి ముగ్గులు గట్ట పెట్టుకుంటామండి. అంటే ఇంటిని మొత్తం శుభ్రం చేసుకున్న తర్వాతే అప్పుడు వంటను చేసుకుని మేము టిఫిన్ కానీ భోజనం కానీ అప్పుడు చేస్తాము. ఇప్పుడు చంద్రగ్రహణం కావడం వల్ల ఉదయాన్నే చేసుకున్నాము. ఒకవేళ సూర్యగ్రహణం అనుకోండి పగలే వచ్చేస్తుంది కదా, అలాంటప్పుడు సూర్యగ్రహణం అయిపోయిన తర్వాత కూడా ఇల్లంతా మాపు పెట్టుకోవడం, తలస్నానం చేయడం, ఇంటి చుట్టూరు శుభ్రం చేసుకోవడం, ఏ గ్రహణం వచ్చినా కానీ మే మా ఇంట్లో మేమైతే ఇలానే చేసుకుంటామండి. మరి మీ ఇంట్లో ఎలా చేసుకుంటారు అన్నది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. గ్రహణ సమయంలోనండి ఇంట్లో ఉన్న దేవుడి దగ్గర కూర్చుని మనకిష్టమైన దేవుడిని తలుచుకోవడము, లేదంటే మనకి మంత్రాలు లేదంటే కొన్ని శ్లోకాలు చదవడం వస్తే కనుక అవన్నీ చదువుకోవడము, ఇలాంటివన్నీ చేస్తే కనుక మంచి ఫలితాన్ని ఇస్తాయంటండి. గ్రహణ టైంలో గర్భిణీ స్త్రీలు మాత్రం జాగ్రత్తగా ఉండాలి అని చెప్తారు కదండి, అది మాత్రం నేను బాగా నమ్ముతాను. పోయేదేమీ లేదు కదండి, ఒక అరగంట గంట సేపు జాగ్రత్తగా ఉన్నామంటే సరిపోతుంది. ఇప్పుడు నేను చెప్పిన గ్రహణానికి ముందు దర్భగడ్డి వేసుకోవడం, గ్రహణం తర్వాత ఇల్లంతా శుభ్రం చేసుకోవడం, ఈ పనులన్నీ చాలామంది చెయ్యరు కానండి. ఎవరి ఇంట్లో గర్భిణీ స్త్రీ ఉన్నా కానీ వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉంటారండి. ఇది మాత్రం ప్రతి ఇంట్లో జరుగుతుంది, జాగ్రత్తగా ఉండాలి కూడాను. ఇంక ఇలా మేము ఇంటి చుట్టూరు కూడా పొద్దున్నే శుభ్రం చేసేసుకున్నాము. మేమేమో ఉదయాన్నే లేచి తలస్నానం చేసి ఇంటి చుట్టూరు శుభ్రం చేసుకుని టిఫిన్స్ వేసి ఇంకా వంట చేసుకోవడం, పిల్లల్ని స్కూలుకు పంపడం, ఆ పనిలో బిజీగా ఉన్నాము. తాతయ్య ఏమో పొలం వెళ్ళొచ్చిన తర్వాత వెంటనే ఇదిగోండి తలస్నానం చేసేసి దేవుని గది మాత్రం దేవుడి ఫోటోలు ఇవన్నీ తీసేసండి శుభ్రం చేసేసుకుని అప్పుడు పూజను చేసుకుంటారు తాతయ్య. ఇప్పుడు మనకి చంద్రగ్రహణమైనా సూర్యగ్రహణమైనా ఎప్పుడు గ్రహణం పట్టినా కానీ ఇదే ప్రాసెస్లో ఈ పనులన్నీ మా ఇంట్లో జరుగుతాయండి. గ్రహణానికి ముందు, గ్రహణం తర్వాత మేము చేసుకున్న ఈ పనులన్నీ కొంతమందికి తెలిసే ఉండొచ్చండి, కొంతమందికి ఏమో చాలా కొత్తగా ఉంటాయి, ఇంకొంతమందికి ఏమో ఇలా చేస్తారని తెలుసు కానీ వాళ్ళు వాళ్ళ ఇంట్లో చేసుకోకుండా ఉండొచ్చు. ఇంకా మేమైతే ఎలా చేసుకుంటాము అనేసి ఈ వీడియో ద్వారా మీతో అయితే షేర్ చేస్తున్నానండి. ఇంకా గ్రహణం అయిపోయిన తర్వాత గుడికి వెళ్ళి బ్రాహ్మణులకి దానం కూడా ఇస్తారండి కొంతమంది. అందులో మా తాతయ్య కూడా ఒకళ్ళు. ఇలాంటివి జరిగినప్పుడు గుడికి వెళ్ళి దానం కూడా ఇస్తారు. ఆ బియ్యం, ఇంకా పప్పులు, చింతపండు, ఇంట్లో ఉన్న కూరగాయలు, ఇంకా డబ్బులు ఇంకా ఉంటాయండి కొన్ని కొన్ని, అలాంటివన్నీ దానం ఇస్తారు కదా. ఇంక ఇప్పుడైతే తాతయ్య గుడి దగ్గరికి కూడా వెళ్తున్నారు. వంట చేయడం అయితే ఇంకా పూర్తవలేదు. తర్వాత మళ్ళీ తాతయ్యతో లంచ్ బాక్సులు పంపిద్దామనేసి పిల్లల్ని అయితే స్కూల్కి పంపించేస్తున్నాను. ఇది ఇవాల్టి వ్లాగ్ అండి. చంద్రగ్రహణానికి ముందు, ఆ తర్వాత ముందు రోజు మేము అన్న సమారాధనకి వెళ్ళిన దగ్గర నుంచి ఈ వ్లాగ్ని మీతో షేర్ చేసుకున్నానండి. మీకు కనుక వ్లాగ్ నచ్చినట్లయితే చూసిన తర్వాత లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అప్పటి వరకు ఉంటానండి. బాయ్ అండి. బాయ్.